ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. మనము ప్రతిసారి కూడా ఒక మంచి విశేషమైనటువంటి విషయాల గురించి చెప్పుకుంటూ మన యొక్క శాస్త్రాన్ని పక్కకు దాటించి లేనిపోనివి, అలాగే చేతులు నాకొద్దు, మద్యపానం సేవ చేసి నేను పూజలు చేస్తాను, అవి నేను చెప్పనండి. ధర్మశాస్త్రంలో ఏ మాసంలో, ఏ వారంలో, ఏ తిథిలో ఏవేవి చెప్పబడుతున్నా అనేదాన్ని చెప్తాను తప్ప లేనిపోనివి, లేనిపోని మంత్రాలని, తంత్రాలని, తాంత్రికమైనటువంటి విద్యల గురించి నేను చెప్పే ప్రయత్నం చెయ్యను. చండీ సప్తశతి ఉంది, దాంట్లో ఏ ఏ శ్లోకాలు చదివితే మంచిదో అది చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. కానీ ఈ జ్యోతిష అంశాలలో ముఖ్యంగా ఏ ఏ రోజులలో ఏ ఏ దానాలు చేసుకుంటే, ఏ ఏ పూజలు చేస్తే మనకి మంచిదో, మనం చేసుకోగలిగినవి దానము, అదే జపం. కాబట్టి మన చేతుల్లో ఉన్న పని అది. కాబట్టి అటువంటి విశేషాల గురించి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం వైశాఖ మాసంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి విశేషాల గురించి చెప్పుకుంటూ మహావైశాఖి అంటారు దీన్ని. ఉత్తరప్రదేశ్ అటువంటి వాటిల్లో అసలు చాలా ఈ ప్రయాగరాజులో జరిగేటువంటి ఉత్సవం చాలా గంభీరంగా ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా పెద్ద పెద్ద కోటీశ్వరులందరూ కూడా ఆ నది పక్కన గుడారాలు వేసుకొని 1 మంత్ అక్కడే ఉంటారు. నెల మాసం అక్కడే ఉంటారు. మాసం మొత్తం కోటీశ్వరులు 20, 30 కోట్లు, 40 కోట్లు, 100 కోట్ల వారు కూడా అక్కడ గుడారాలు వేసుకొని ఆ గుడారాల పక్కనే బాత్రూమ్, అక్కడ నది దగ్గర ఉంటారు వాళ్ళు. అంటే నదికి కనీసం ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటారు వాళ్ళు, అక్కడ గుడారాలు వేసుకుంటారు. అది మహావైశాఖి. ఇక్కడ మనకి రేపు 23వ తేదీ 23/5/2024 గురువారం రోజున మహావైశాఖి అంటారు. అంటే వైశాఖ మాసంలో విశేషమైనటువంటి రోజు పౌర్ణమి తిథి మనకి 23వ తారీఖు. ఈ విశాఖ నక్షత్ర పౌర్ణమికి, అంటే విశాఖ మాస పౌర్ణమికి చాలా మంచి బలం ఉంది. కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ఎంత విశేషమో వైశాఖ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కూడా అంతటి విశేషాన్ని కలిగి ఉంటుంది. అంటే చైత్ర పౌర్ణమి తర్వాత వైశాఖ పౌర్ణమికి అంతటి బలం ఉంది. ఎందుకంటే సాక్షాత్తుగా త్రిమూర్తులైనటువంటి స్వాములు ముగ్గురు కూడా భూలోకంలో నదీ సముద్ర స్నానాలు వస్తారట వాళ్ళు ముగ్గురు. అటువంటి శుభమైనటువంటి మాసం. అలాగే సాక్షాత్తుగా విష్ణుమూర్తి, పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడే దానము తీసుకోవడానికి వస్తారట ఇక్కడికి. అటువంటి పుణ్యబలమైనటువంటి రోజు రోజు. అంటే ప్రత్యక్షంగా మన ఇచ్చేటువంటి దానము కానీ పూజలు కానీ స్వయంగా స్వీకరించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. భక్తనజన ప్రియులైనటువంటి ఆ త్రిమూర్తులు మన వద్దకు వచ్చి మనం ఇచ్చేటువంటి అర్ఘ్యము కానీ, పూజ కానీ, పునస్కారము కానీ, దానము కానీ, పత్రము కానీ, పుష్పము కానీ ఏదైనా స్వయంగా స్వీకరించి మనల్ని వెంటనే అనుగ్రహించేటువంటి మాసం.
అంటే మిగతా మాసాల్లో అనుగ్రహించరా, అంటే మిగతా మాసాల్లో పూజ చేస్తే వేస్టా అని అడిగేటువంటి మూర్ఖపు కామెంట్లు చేయకండి. ప్రతినిత్యం హృదయారవిందముగా ఉన్నటువంటి మనస్సులోనే ఉంటాడు భగవంతుడు. నువ్వు తలుచుకున్న ప్రతిక్షణం పక్కనే ఉంటాడు. రామ అంటే నిన్ను వన్నంటే ఉన్నా అంటాడు. అది రామతత్వం. విష్ణువు నువ్వు చేసే ప్రతి అడుగులో నిన్ను కాపాడగలిగి అతని చేతులతో నీ అడుగుల్ని జాగ్రత్తగా వేయించగలిగేవాడు విష్ణువు. నీ యొక్క తత్వాన్ని ఎరిగి చెడు చేస్తున్నప్పుడు మంచి వైపు మళ్లించగలిగేటువంటి తత్వము శివతత్వం. బ్రహ్మగారు నీ యొక్క కల్ప వికల్పాలన్నీ కూడా మంచివాటిగా చెడ్డవాటిగా ఏరివేయగలిగేటువంటి శక్తి బ్రహ్మదేవుడు. కాబట్టి నిరంతరం నిన్ను చేసేటువంటి ప్రతి పనిలో ప్రతి పరిశ్రమలో భగవంతుడు ఉంటాడు. మరి ఇప్పుడు స్పెషల్ ఎందుకు అంటే ఆ యొక్క మాసంలో నదీ స్నానాలతో తిరుగుతూ స్వామివార్ల యొక్క శుభమైనటువంటి కృపా కటాక్షాలు మనకు అందించడానికి ఈ వైశాఖ మాసంలో పౌర్ణమి రోజున ఒక వేదిక మీదకి వచ్చేటువంటి తత్వం. కాబట్టి ఈ రోజున విశేషం ఏమిటంటే కుజరాహుల యొక్క మీనరాశిలో కలిసి కలయిక ఉంది కదా. కుజరాహుల కలయిక చాలా ఎక్కువ కనబడుతోంది. కాబట్టి మన 18, 19 తేదీ వీడియోలో ఒకటి పంపించాను నేను. సో ఈ కుజరాహుల కలయిక మనకి ప్రమాదాన్ని కలిగిస్తుంది, 18, 19 తేదీలలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఒక వీడియో చేశాను. అలాంటిదే ఈ మహావైశాఖి పౌర్ణమి సందర్భంగా ఈ రోజున మనము ఏమేం దానం చేసుకుంటే మంచిది? నేను దానాలే చెప్తాను అన్ని కూడా. మళ్ళీ తర్వాత వచ్చేసి ఎప్పుడు చూడు దానాలు చెప్తావు, నీకుంటేనే దానం చేయి, నీకు లేకుంటే ధ్యానం చేయి. ఇది కూడా చెప్పానుగా. నారాయణ స్మరణ చేయి, శివనామ స్మరణ చేయి, అమ్మవారి నామస్మరణ చేయి, సరిపోతుంది. నదిలోకి వెళ్ళు, స్నానం చేసి గట్టు మీద కూర్చొని అక్కడ ఉన్నటువంటి ఆ నదీ తీరం వెంట ఉన్న అందరికీ కూడా వందల వేల లక్షల మందికి దానం చేస్తున్నట్టుగా ధనదానము అలాగే అని చేస్తున్నట్టుగా దానం చేయండి, ధ్యానం చేయండి, సరిపోతుంది. మిమ్మల్ని ఎవ్వరికి ఒక రూపాయి ఇమ్మని చెప్పలేదుగా. నీకు డబ్బు ఉంది, ఇవ్వగలిగే శక్తి ఉంది, తప్పక ఇవ్వు, ఇస్తేనే పుణ్యం వస్తుంది. నీకున్నటువంటి రూపాయి దానం చేయి, రూపాయలో 10 పైసలు దానం చేస్తే నీకు 100 రూపాయలుగా మారుతుంది. 100 రూపాయల్లో 10 రూపాయలు దానం చేస్తే 1,00,000 రూపాయలు, లక్షలో 100 దానం చేస్తే నీకు తప్పకుండా నీకు కోటి రూపాయలు వస్తాయి. అది పుణ్యబలం. అటువంటి పుణ్యబలాన్ని ఆశించేయకండి, దానం చేయండి, అంతవరకే పుణ్యం వచ్చేస్తుంది అంతే. సరే, ప్రస్తావంశంలో మరి 23/5/2024 గురువారం రోజున మహావైశాఖ పౌర్ణమి రోజున మనకి ముఖ్యంగా మీనరాశి వారికి, మేషరాశి వారికి, తర్వాత కన్యా రాశి వారికి, ధనుసు రాశి వారికి, ఈ రాశుల వారికి కొంత ఆర్థిక నష్టము మరియు ఈ వివాహ సంబంధాల ఆలస్యం అవడం, సంతాన సంబంధ విషయాల్లో ఏదో లేనటువంటి ఒక బాధ, ఉన్న సంతానం పెడదారి పట్టడం, సంతానం లేక బాధపడడం లాంటివన్నీ కూడా ఇప్పుడు కనబడుతుంటాయి. ఈ రాశుల వారికి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. మరి మీన, మేష, ధనుస్సు, కన్యా రాశుల వారు, అలాగే తులారాశి వారు, ఈ 5 రాశుల వారు, మీన, మేష, కన్యా, తుల, ధనుసు రాశి వారందరూ, ఈ 5 రాశుల వారు ఏం చెయ్యాలి? అన్ని రాశుల వారు చేయొచ్చు దానం. రాశుల వారు తప్పకుండా చేయాల్సింది శనగలు, పసుపు వస్త్రం దానం. శనగలు, పసుపు వస్త్ర దానము. ఇక రెండవది ఈ యొక్క మినుములు, కందులు రెండు వేరువేరుగా కట్టి, అంటే కేజీ మినుములు, కేజీ కందులు కట్టి ఈ రాశుల వారు మరొక దానం ఎరుపు రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. ఇక తప్పనిసరిగా మేష మీన రాశుల వారు ఇవ్వాల్సినటువంటిది ఈ పెరుగు అన్నంతో కుండ, ఒక కుండలో పెరుగన్నం, మంచి చిక్కటి పెరుగు, మీగడ పెరుగు కలిపి దాంట్లో మంచి అన్నం కలిపి ఆ అన్నాన్ని అది అంటే దద్యోధన కుంభదానం అంటారు దాన్ని, దద్యోధన కుంభదానం. ఇది తప్పకుండా చేయండి. చాలా మంచి ఆగిపోయినటువంటి ప్రతి పని కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. మరి ఆ అన్నం ఎవరు తీసుకుంటారండి? ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారు, అందరూ తీసుకుంటారు. అలా ఇవ్వడం విశేషము. అలాగే తేనెతో కలిపిన తెల్ల నువ్వులు, తేనెలో కలిపిన తెల్ల నువ్వులు పాత్ర, ఒక కంచు పాత్రలో తేనె వేసి దాంట్లో తెల్ల నువ్వులు వేసి ఆ కంచు పాత్రని దానంగా ఇవ్వాలి. ఇది విశేషం. అన్ని రాశుల వారు ఇవ్వాల్సిందే. మేషాది నుంచి మీన రాశుల వారందరూ కూడా ఒక కంచు పాత్రలో, కంచు పాత్ర కొంటే డబ్బులు ఖర్చు స్వామి చాలా ఖర్చు అవుతుంది. ఒక మట్టి మూకుడు తీసుకోండి. ఆ మట్టి మూకుడులో తేనె వేయండి, 10 రూపాయల తేనె బాటిల్ వేయండి, 5 రూపాయల నువ్వులు తీసుకోండి, దాంట్లో వేయండి. ఆ మధుయుక్త అంటే తిల సహిత మధుయుక్త పాత్ర దానం చేయండి. తప్పకుండా ఆ తేనెతో కూడినటువంటి తెల్ల నువ్వులను దానం ఇవ్వడం వల్ల ఆరోగ్య ప్రాప్తి, మానసిక వికల్పాల నుంచి బయటపడే అవకాశం, ధనయోగము కలుగుతుంది. జాతకంలో ఉన్నటువంటి కుజరాహుల యొక్క, గురుగ్రహం యొక్క, అలాగే శుక్రగ్రహం యొక్క పీడా పరిహారం కలుగుతుంది. తప్పకుండా ఇది మీరు చేయాల్సిన అవసరంగా చెప్పబడుతోంది. అలాగే నువ్వుల నూనెతో చేసినటువంటి తిల దీపం అంటే తిలతైల దీపం, ఈ రోజున పొద్దున్నే తిలతైల దీపం కూడా మనము బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వడం వల్ల సాక్షాత్తుగా విష్ణు స్వరూపంగా భావించి తిలతైల దీపదానం చేసినట్టయితే ఇంకా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు, రోగనాశనం, శత్రుపీడా పరిహారం, ఉద్యోగంలో ఉన్నత స్థాన ప్రాప్తి పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది తప్పకుండా చేయండి. ఇవి చేయడం వల్ల మీకు చాలా ప్రశాంతత కనపడుతుంది. ఆ దీపదానం కానీ, మధు సహిత తిల పాత్ర దానం కానివ్వండి, దద్యోధన కుంభదానం కానివ్వండి, మనకి అనేకమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. దానం ఎప్పుడు కూడా శుభాన్ని కలిగిస్తుంది. 10 మంది కడుపు నింపడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అలాగే మనకు ఉన్నటువంటి శనిగ్రహ పీడా పరిహారాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 5 రాశుల వారు మీనం, మేషం, కన్య, తుల, ధనుసు రాశుల వారు తప్పకుండా చేయవలసినటువంటి దానములుగా చెప్పబడుతోంది. ఇవి మీరు తప్పకుండా దానం ఇచ్చుకోవడం శుభము, ఆనందకరము, ఐశ్వర్యాన్ని కలిగిస్తున్న విషయాన్ని తెలుసుకుంటూ ఇటువంటి pournami, ఇటువంటి మహావిషయమైనటువంటి pournami దినాలు మనకి 23వ తేదీన వచ్చేటువంటి గురువారం రోజున తప్పకుండా ఇటువంటి దానం చేసుకొని మీరు ఆనందమయ సుఖజీవనాన్ని, శుభయోగాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.